ఏందో Mahitha, మా ఫ్రెండుకి బాగలేక 30,000 కావాలంట హాస్పిటల్ ఫీజు. ఎక్కడెక్కడో అడుగుతున్నాను, ఎవ్వరూ ఇవ్వడం లేదు. ఏం చేయాలో ఏం లేదో అర్థం కావడం లేదు.
బాధపడకులే శిక్ష, నేను కూడబెట్టుకున్న డబ్బులు ఉన్నాయి ఇస్తాను. నాకు ఒక 3 మంత్స్లో మళ్ళీ తిరిగి ఇవ్వు.
అయ్యో Mahitha, నువ్వే కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకున్నావు, ఎక్కడో అక్కడ అడ్జస్ట్ చేసుకుంటాలే శిక్ష.
అయ్యో ప్రశాంతి, పాపము ఏదో హాస్పిటల్కి అంటున్నాడు కదా, ఇప్పుడు పోయి ఎవరిని అడుగుతాడు చెప్పు. పర్లేదులే, ఏమంటే నాకు 3 మంత్స్లో రిటర్న్ ఇవ్వు శిక్ష, అంతే చాలు.
ఎంత మంచిదానివి Mahitha నువ్వు, నాకు నిజంగా నువ్వు దేవతలా కనిపిస్తున్నావు, వాని ప్రాణాలు కాపాడుతున్నావు నువ్వు. నేను ఖచ్చితంగా 3 నెలల్లో నీకు ఇచ్చేస్తాను Mahitha నేను.
అయ్యో పర్లేదులే శిక్ష, ఇప్పుడే ఫోన్పే చేస్తాను. వెళ్ళొస్తానా
ఎవరికి బాగాలేదు శిక్ష?
అబ్బా ఎవరికో ఒకరికిలే, ప్రతిదానికి నీకు ఎంక్వైరీ, నీ పని నువ్వు చూసుకో.
చిపా, నీతో ఎందుకు నాకే.
శిక్ష? ఏం శిక్ష, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, వాట్సాప్లో బ్లాక్ చేసినావు. నువ్వు ఆ రోజు అవసరం అంటే డబ్బులు ఇచ్చినా కదా, 6 మంత్స్ అయిపోయింది, కనీసము ఫోన్ చేసి ఏదో ఒకటి చెప్పొచ్చు కదా.
ఏంటి శిక్ష, మహితాకి ఇంకా ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదా నువ్వు?
నీకెందుకు? అయినా కానీ ఏంది Mahitha నువ్వు 30,000 ఇచ్చి పూటకు 3 సార్లు ఫోన్ చేసుకుంటే ఇంత సతాయిస్తున్నావు దయ్యంలాగా.
అప్పిచ్చేటప్పుడేమో నువ్వే అంతా అంటారు, అదే అప్పు తిరిగి అడిగితే నువ్వెంత అంటారు.
ఇచ్చేస్తాం పో.
చాలా గుణపాఠం నేర్పినావు నాకు.